గత ఐదేళ్ల ప్రభుత్వం మిమ్మల్ని ఏ స్థాయిలో ఇబ్బంది పెట్టిందో, టీవీ ఫైవ్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టిందో అందరికీ తెలుసు. అయినా కూడా చంద్రబాబు సొంత సామాజిక వర్గం కాబట్టి, చంద్రబాబుకి బాగా బాకాలు ఊదారు కాబట్టి టీటీడీ చైర్మన్ అడిగి మరీ ఇప్పించుకున్నారనేటువంటి ఆరోపణని మీ ఇచ్చే టైట్ స్లాప్ ఆన్సర్ ఏంటి?
ఇది ఆరోపణ కాదు, నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ కిందే అడిగాను. నేను ప్రభుత్వం వస్తుందో లేదో మాకేం తెలుసు అప్పుడు.
అవును, అది మీరు ఎన్నోసార్లు నిజాయితీగా చెప్పారు. మీ నిజాయితీకి ఖచ్చితంగా హ్యాట్స్ ఆఫ్ చెప్తాను నేను.
అవును అవును
చాలామంది చెప్పరు నేను అడిగానని, లేకపోతే నాకే పిలిచి ఇచ్చారని చెప్తూ ఉంటారు నాయుడు గారు. But you you said it on the heart కదా.
అది వాస్తవం అది కాబట్టి వాస్తవాలు ఇవాళ కాకపోతే రేపు బయటపడతాయి. అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏమొచ్చింది? భగవంతుడు అవకాశం ఇస్తే అక్కడ పోయి పని చేస్తాం, భగవంతుడు అవకాశం లేదనుకోని ఇక్కడే దండం పెట్టుకొని ఊరుకుంటాం. నా పని నేను చేసుకుంటా. నేను ఏదో ఆశించో లేకపోతే ఇంకోటో ఇంకోటో అని పోలేదు కదా.
అవును, వైసీపీ అవలంబించినటువంటి ఎన్నో ప్రజా వ్యతిరేక విధానాలను టీవీ ఫైవ్ ఏ స్థాయిలో నిలదీసిందో, ఎంత ప్రెజర్ చేసినా కూడా వెనకడుగు వేయకుండా తీసుకువెళ్ళిందో అందరికీ తెలుసు. వాళ్ళు అడుగుతున్నటువంటి ప్రశ్న ఇదే, చాలామంది మిమ్మల్ని రేజ్ చేస్తున్న క్వశ్చన్ కూడా ఇది. ఒకవేళ కూటమి సర్కార్ గనక ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తే టీవీ ఫైవ్ ఇలాగే నిలదీస్తుందా, లేకపోతే టీటీడీ చైర్మన్ పదవి వచ్చింది కాబట్టి br naidu గారు సైలెంట్ అయిపోతారా?
ఇప్పుడు ఒకటి, ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఒకటే తేడా, వాళ్ళు ఎవరిని బతకనీయరు రాష్ట్రంలో, వాళ్ళు వాళ్ళ మనుషులే బతకాలి. ఇప్పుడు టీటీడీ ప్రభుత్వం అట్లా కాదు, ప్రతి వాళ్ళు బ్రతకాలి, డెవలప్మెంట్ చేయాలి, ఉద్యోగాలు రావాలి, ఎకానమీ పెరగాలి, రోడ్లు కానీ బ్రిడ్జెస్ కానీ అన్నీ చేయాలి, ఎంప్లాయ్మెంట్ బాగా జనరేట్ చేయాలి అనేది దాని డెవలప్మెంట్ మీద దృష్టి పెట్టింది చంద్రబాబు నాయుడు కానీ, లోకేష్ కానీ, పవన్ కళ్యాణ్ కానీ, ఎన్డీఏ గవర్నమెంట్. గత ప్రభుత్వం అట్లా కాదు కదా. ఈరోజు ఎంత కలెక్షను, రేపు ఎంత కలెక్షన్ పట్టాలా, అవినీతి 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 తప్ప రెండోది లేదు. దానికి దీనికి ఎలా కంపేర్ చేస్తాం? వాళ్ళ మోటో వేరు, టీడీపీ కూటమి మోటో వేరు, అంతే. కాబట్టి ఎవరికి ఏమి ఇబ్బందులు ఉండవండి ఈ గవర్నమెంట్లో, టీడీపీ గవర్నమెంట్లో ఎవరికి ఎలాంటి ఇబ్బందులు కలిగించరు, కక్ష సాధింపు చర్యలు కూడా ఉండవు వాళ్ళలాగా.
సరే.
కాబట్టి ప్రతి వాళ్ళకి మనం ఫ్రీగా వదిలేసాం అనుకోండి, ఒక బిజినెస్ను కానీ, ఎంప్లాయీని కానీ, రైతులను కానీ, ఎవరిని కానీ, వాళ్ళు బతికి పది మందిని బతికిస్తారు. అప్పుడు అట్లా లేదు కదా, వాళ్ళే బతకాలి, వేరే వాళ్ళు బతకూడదు ఆడ. అదే డిఫరెన్స్ ఆ గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్కి.